ప్రస్తుతం సమాజంలో ఒక వెర్రి పట్టేసుకుంది అందరికీ కూడా. ఒక వెర్రి, వేలం వెర్రి అనేవాళ్ళు ఇంతకుముందు. ఆ వెర్రికి సంబంధించి ఈనాడు ఈరోజు ఒక అద్భుతమైన కథనాన్ని అయితే రాసింది, వైదిస్ కోలా వర్రి అని. ఈ వర్రి వెనక వెర్రి ఏంటి అంటే వీడియోలు చూసే వెర్రి. ఇది వీళ్ళు చాలా అద్భుతంగా రాశారు. ఎవరైనా ఈరోజు ఈనాడు పేపర్ కొనుక్కుని అయితే చదవండి, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది, ప్రతి కుటుంబంలో కూడా ఉపయోగపడుతుంది. ప్రధానంగా ఈ మధ్యన వ్లాగ్స్ అనేవి బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. దానివల్ల ఎలాంటి సమాచారం అందదు. అంటే దానివల్ల అదనంగా ఎలాంటి ఆ వీడియో చూసే వాళ్ళకి ఎలాంటి జనరల్ నాలెడ్జ్ కానీ బయట విషయాలు తెలుసుకునే అవకాశం ఉండదు. ఆ వ్లాగ్ అనేది ఏంటంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళు ఏం చేసుకుంటున్నారు అనేది మాత్రమే ప్రజలకు తెలుస్తుంది. అది ఎవరికి అవసరం, ఎందుకు అవసరం, ఎందుకు ఉపయోగం అనేది వాళ్ళు ఆలోచించరు. ఎందుకంటే కొత్త ఒక వింత పాత రోత అంటారు కదా. సినిమాల్లో హీరోల్ని సినిమాల్ని చూసి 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 చూసేసి కొత్తదనం కోరుకుంటున్న మనస్తత్వాలకు, ఆ వ్యక్తిత్వాలకు ఇవి ఒక వెర్రిగా మారిపోయినాయి ఈ వ్లాగ్స్ అనే వీడియోస్. వాళ్ళ ఇంట్లో పొద్దున్నుంచి ఏదో బిగ్ బాస్ షోలో ఉంటుంది చూడండి, ఉదయం 6 గంటలకు, మధ్యాహ్నం 11 గంటలకు, రాత్రి 8 గంటలకు, అలాగా పొద్దున్నే లేసాం, హాయ్ ఫ్రెండ్స్ మేము బ్రష్ చేసుకుంటున్నాం, ఇప్పుడే టిఫిన్ చేస్తున్నాం, మధ్యాహ్నం పడుకున్నాం, మధ్యాహ్నం భోజనం చేసాం, సాయంత్రం మళ్ళీ పడుకున్నాం, సాయంత్రం భోజనం చేసాం. ఇంకా అన్నీ కొంతమంది అయితే వల్గర్గా కూడా వాళ్ళు స్నానాలు చేసేది, పడుకునేది, నుంచునేది, కూర్చునేది, పళ్ళు తోముకునేది, వంటలు చేసుకునేది ఒకటనేది కాదు. వ్లాగ్ అంటే దాని అర్థం అదే. కొన్ని కొన్ని ఉంటాయి, హెల్త్ టిప్స్ ఉంటాయి, లేదంటే కిచెన్ రెసిపీస్ ఉంటాయి, ఇలాంటి అవి పర్లేదు, వాటి వల్ల వాళ్ళు ఏదో నేర్చుకుంటారు, ఏదో ఉపయోగం ఉంటుంది దానివల్ల, లేదంటే న్యూస్ వినడం వల్ల వాళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ వస్తుంది. కానీ ఈ వ్లాగ్స్ వల్ల ఏముంటుంది అంటే వాళ్ళు బానిసలు అయిపోయి దానికి ఇంకా వేరే, ఇంకా ముందు ఒక వీడియో చూద్దాం అసలు ఎవడేం పెట్టాడు అని మొదలెడతారు. ఆ వీడియో కాస్త అలా స్క్రోల్ చేస్తూ ఉంటే రీల్స్ వస్తూ ఉంటాయి, అక్కడ గడియారంలో ముళ్ళు తిరిగిపోతూ ఉంటుంది, దాన్ని పట్టించుకోరు. 6 గంటలు ఫోన్ దగ్గర కూర్చున్న వాళ్ళు నైట్ 10 అయినా సరే లేవరు. వాళ్ళకి ఈ లోపల అన్నం తిన్నావా, భోజనం చేసావా, ఇంట్లో ఏమవుతుంది, పక్కన ఏమవుతుంది, ఏది కూడా పట్టించుకోరు అన్నమాట. అంటే అంతలా వ్యసనంగా మారిపోతున్నారు. వీళ్ళు చెప్తున్నది అంటే వీక్షకుల భావోద్వేగాల పెట్టుబడిగా కోవిడ్ కాలంలో అయితే డైలీ వ్లాగింగ్ ఛానళ్ళు పుట్టగొడుగులా పుట్టుకొచ్చాయి. అందరూ ఇళ్లల్లోనే ఉండిపోవడంతో మొబైల్ వినియోగం బాగా పెరిగి వ్యూస్ కూడా అదే స్థాయిలో వచ్చాయి. వ్యక్తిగత విషయాలను అప్లోడ్ చేస్తూ వ్లాగింగ్ ఛానల్స్ నిర్వహించే వారికి వీక్షకుల భావోద్వేగాలే పెట్టుబడి. ఈ భావోద్వేగాలను ఉపయోగించుకునే వారికి వ్యూస్, తద్వారా వ్యాపార ప్రకటనలు, యూట్యూబ్ నుంచి డబ్బు వస్తుంది. కానీ వీక్షకులకు మాత్రం తమ సమయాన్ని కోల్పోతారు. అలాగే మానసికంగా శారీరకంగా అలసిపోయి ప్రొడక్టివిటీకి దూరం అవుతారు. ఎప్పుడూ కూడా మనిషి ఒక్క చోట అలా కూర్చుని ఉంటే ఆ మనిషి లోపల ప్రొడక్టివిటీ అనేది ఏమీ ఉండదు, తయారవదు.
మనిషి ఎప్పుడు అలసిపోవాలి, మనిషి ఎప్పుడు కష్టపడాలి. శారీరక శ్రమ అనేది మనలో ఎప్పుడైతే పెంపొందించుకుంటామో అప్పుడే ఆరోగ్యంగా ఉంటాం. లేదు ఇలా వ్లాగ్స్కి అలవాటు పడిపోయి, వీడియోస్కి అలవాటు పడిపోయి గంటల తరబడి ఆ ఫోన్ చేతిలో పట్టు కూర్చుంటే అనారోగ్యం తప్ప ఏమీ ఉండదు. ఇదే ఈరోజు ఈనాడు పత్రిక రాసింది, వైద్య కోలావర్రి అని. ఎవరైనా చదవండి. అయితే ఇక్కడ ఇందులో చాలా రకాలు ఉంటాయి. కొన్నిసార్లు ఆ యూట్యూబర్లు ఒకరినొకరు విమర్శించుకుంటారు, ఒకరినొకరు తిట్టుకుంటారు. మళ్ళీ కింద ఎవడైనా బ్యాడ్ కామెంట్ పెట్టాడంటే దానికి వీడు ఎంత పొడుగు మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ వాడికి. గుడ్ కామెంట్స్ పెడితే మళ్ళీ ఏం మాట్లాడరు. ఒకడేదో పొరపాటుని ఎందుకు ఇలా చేస్తున్నా పని పాట ఏం లేదంటే దానికి ఒక అరగంట వీడియో చేస్తారు, దాన్ని ఒక 10 మంది చూస్తారు, మళ్ళీ సపోర్ట్ చేసేవాళ్ళు. అంటే అది కూడా వాడికి డబ్బులే కదా, అది కూడా వ్యూసే కదా. ఇక్కడ అదే వారి బాధకు వీరికి కన్నీళ్లు, వారి అవార్డుకు వీరికి ఆనందం, వాళ్ళకు లైకులు రాకుంటే వీరికి వేదన, బ్యాడ్ కామెంట్లు వస్తే వీరిది వర్ణించలేని రోదన. ముక్కు మొహం తెలియని యూట్యూబర్ల కోసం అనేక మంది రక్తాలు కూడా చిందించేస్తున్నారు. ఇది ఇప్పుడు కాకపోతే దీని నుంచి బయటపడాలి అని అయితే నిపుణులు చెప్తున్నారట. ఎలా బయటపడాలి అనడానికి కూడా ఒక సజెషన్ అయితే ఇచ్చారు. ఎందుకంటే రాసేయడం ఒకటే కాదు కదా, దీని నుంచి ఎలా బయటపడాలి అనేది. ముందుగా రోజు అలవాటు పడిన దినచర్యను మార్చాలి. ఉదాహరణకు రోజు ఉదయం 10 గంటలకు వ్లాగింగ్ వీడియో చూసే వాళ్ళకి సరిగ్గా ఆ సమయానికి మన మెదడు ఆ తరహా వీడియో చూడాలి అని ప్రేరేపిస్తుంది. అప్పుడు మనం వీడియో చూడడానికి తీరిక లేని పనిలో ఉండాలి. చరిత్రకు సంబంధించిన డాక్యుమెంటరీలు, అలాగే కొరుకుడు పడని సైన్స్ అంశాలు, అలాగే వర్తమాన వ్యవహారాలను సులువుగా చెప్పే ఛానళ్ళు చాలానే ఉంటాయి. వాటిని చూడడం కనుక ప్రారంభిస్తే యూట్యూబ్ అల్గారిథం కూడా మారి మనకు ఆ తరహా వీడియోలనే సూచిస్తుంది. ఇది 100% కరెక్ట్. క్రమంగా వ్లాగింగ్ వీడియోలకు వారికి సంబంధించిన గొడవలకు దూరం అవుతాం. ఆ తర్వాత మనకు ఎంత సమయం మిగిలిందో చూసి ఆశ్చర్యపోతాం. కానీ ఇది నాకు తెలిసి 90% ఎవరు చేయలేరు. ఎందుకంటే ఆ వ్యసనానికి అలవాటు పడిన వాళ్ళు దాని నుంచి బయటకు రావడం చాలా కష్టం. కానీ చెయ్యగలిగితే ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇంతకుముందు విజయం సాధించు, సక్సెస్ పొందు అంటే ఏదో కొండలెక్కి దూకి రన్నింగ్లు చేసి ఏదో ఉద్యోగాలు కొట్టనేవారు. కానీ ఇప్పుడు ఈ వీడియోలకి బానిసలైన వాళ్ళు అందులోంచి బయటికి రావడమే విజయం సాధించడం. ఇప్పుడు వీళ్ళు చెప్పినది ఏదైతే ఉందో అవన్నీ కనుక చేస్తే, ఎప్పుడైతే మనకు వీడియోలు చూడాలి అని మన మెదడు ప్రేరేపిస్తుందో ఆ సమయానికి అవి కాకుండా పనికొచ్చి వీడియోలు చూడగలిగితే, అవి కాకుండా వేరే వాటి మీద కనుక దృష్టి పెట్టగలిగితే 100% సక్సెస్ అయినట్టే. లేదంటే ఈ వెర్రి పెరిగిపోయి చివరికి వర్రీగా మిగిలిపోవాల్సి వస్తుంది.